ఇప్పుడు మనం లులు మాల్కి వచ్చేసాం. అందరూ చూ లులు మాల్ లులు మాల్ అంటున్నారు. ఇప్పుడు నేను చూడబోతున్నా. ఇలా డౌన్కి దిగితేనే హైపర్ మార్కెట్ అండి ఇది. ఇక్కడ హైపర్ మార్కెట్ ఉంది. ఇది లులు హైపర్ మార్కెట్.
ఇల్లు
అందరూ ఊరించారు. నేను హైదరాబాద్ వచ్చాను, లులు హైపర్ మార్కెట్లు చూస్తున్నాను.
తినడానికి
లులు హైపర్ మాల్ లోపల అన్నమాట ఇది. చూడండి, పెరుగు డబ్బాలే రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ ఫ్రిడ్జ్ అన్నమాట, ఫ్రోజన్ అన్నీ ఉన్నాయి దీంట్లో రకరకాలు. ఇవన్నీ కప్పులు, మగ్గులు, ట్రేలు అన్నీ.
డ్రాగన్ ఫ్రూట్
మనం చూడని రకాలన్నీ ఇక్కడ ఉంటాయండి. చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని పేర్లు కూడా తెలియవు. ఆహా, క్యాప్సికంలో రకాలు, ఎల్లో టమోటా, రెడ్ టమోటా బాగుంది. పచ్చిమిరపకాయలు భలే ఉన్నాయి. చిన్న చిన్న క్యాబేజీలు, అరటి దువ్వ, అరటి పువ్వు,
మర్చిపోయి
పచ్చిమిరపకాయలు, ఎర్ర పచ్చిమిరపకాయ, రెడ్ పచ్చిమిరపకాయ.
ఏకంగా ఐదు వందల పదిహేను రూపాయలు ఖర్జూరాలు.
ఇవన్నీ మామూలు కూరలు, పళ్ళు. ఓకే, రకరకాల కూరలు, పళ్ళు, కంద, కొబ్బరికాయలు, అరటికాయలతో సైతం అన్నీ దొరుకుతున్నాయి. అంతే. ఇవి బయట కొన్నాను ఇప్పుడు యాభై తొమ్మిది, యాభై రూపాయలు, యాభై తొమ్మిది ఇక్కడ. ఇక్కడ కొందాం. నేను అన్నీ తినేసాను, ఇప్పుడు ఇది కొని పట్టుకెళ్దాం. ఫ్రూట్స్లో రకాలు చెర్రీ, బెర్రీ అన్ని రకాలు ఉన్నాయి. ఈ ఈ రెడ్ బెర్రీస్ చూడండి, వెయ్యి రూపాయలట. ఆకుకూరల్లో రకాలు, అన్ని రకాల ఆకుకూరలు. ఇక్కడ
బీరకాయలు భలే ఉన్నాయా బీరకాయలు పొడుగ్గా ఉన్నాయి.
బీరకాయ, బీరకాయ కొంచెం ఎండింది, ములక్కాడ కూడా ఎండింది, పొట్లకాయ అలా ఉన్నాయి.
వీడు నీళ్లు చల్లాడు వీటి మీద.
గుమ్మడికాయ కూడా ముక్కలు చేసి పెట్టారా, ఇది కూడా అంతే. ఇక్కడ అరటి గెలలు భలే కట్టారు, అది బాగుంది. ఈ పచ్చిమిరపకాయల రకాలు ఇక్కడ ఉన్నాయి నేను. అరటి పళ్ళల్లో రకాలన్నీ ఇక్కడ ఉన్నాయి. అరటి పళ్ళు చూసారా, కర్ర పండ్ల దగ్గర నుంచి ఇక్కడే ఉన్నాయండి. వంకాయల్లో ఎన్ని రకాలు ఉన్నాయో.
తాజాగా ఉన్నాయి కూరగాయలు.
ఇవన్నీ బేకరీ కేక్స్, స్వీట్స్ అన్నీ. వేట్లకి అవేనండి ఎక్కడ అందుకే లులు మాల్ అంటే అందరూ ఏ ఏ వస్తువుకి వస్తే ఆ వస్తువు తీసుకుని వెళ్ళిపోవచ్చు, మనం వేరే దానికి వెళ్ళక్కర్లేదు. కానీ మనం అలా కాదు కదా, దేనికి వచ్చామో అది చూసుకోం, ఇంకా కొన్ని ఎక్కువే కొంటాం. డీమార్ట్కి వెళ్ళినా అలాగా, ఇక్కడ కూడా అంతే, ఒకదానికి వచ్చి బోల్డన్ని కొంటాంలేండి. అసలే అలా నాలాంటి వాళ్ళు కాకుండా దే ఏ పనికి వచ్చామో ఆ పనే చేసుకుని వెళ్ళే వాళ్ళకి మాత్రం ఏ దేనికదే ఇక్కడ ఉన్నాయండి, అలా కొనుక్కోవచ్చు. ఈ స్వీట్లు బేకరీకి వచ్చి అవి, కూరలకు వచ్చి కూరలు ఏవంటే అదే వెళ్ళి అవి కొనుక్కుని వెళ్ళిపోవచ్చు అనమాట.
ఇవి ఇదంతా ఈ స్టోర్స్ అన్నమాట. నేను వాసన వస్తుంది, లోపలికి వెళ్ళలేను, అందుకే ఇక్కడి నుంచే చూపించేస్తున్నాను మీకు. ఈ ఆ లైన్ కొసదాకా అదే ఉందండి. ఈ లైన్ ఈ కొసదాకా అదే ఉంది. ఇవన్నీ అవే ఆ లాస్ట్ దాకా ఉన్నాయి. బాబోయ్, నేను వెళ్ళలేదు ఆ లోపలికి, వాసన వస్తుంది, నాకు పడదు, అందుకే ఇదంతా ఇది. ఇవన్నీ ఐస్ క్రీమ్స్ అవన్నీ రకాలు, ఓ చాలా రకాల ఐస్ క్రీమ్స్ అవన్నీ ఉన్నాయి. ప్రొవిజన్ ఇదంతా బాగుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చాం చూడండి. ఓ ఇక్కడ ఇవి కూడా అమ్ముతున్నారు, బాగున్నాయి ఇవి చేపలు బాగున్నాయి. అక్వేరియంతో పాటు అమ్మేస్తున్నారు. ఇది పట్టుకెళ్ళి మనం ఇంట్లో పెంచుకోవడమే.
ఉన్నాయి ప్రమాదం రేట్లు లాగారమ్మా.
ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ నేను తీస్తున్నా.
కిందకి తీయాలి సార్, ఈ మెట్లలో లేదని చెప్పి చెప్పడానికి తీయాలి.
అవును, అందుకే చూస్తున్నా. ఇది స్లోప్ అన్నమాట చూడండి, మెట్లు కాదు. ఇది ఇంకో ఫ్లోరు. మొత్తం అంతా తీస్తే పెద్ద వీడియో అవుతుందండి. ఇది ఇంకో ఫ్లోరు, హైపర్ మార్కెట్లోనే ఇంకో ఫ్లోర్. ఇవన్నీ ఇవన్నీ డ్రై ఫ్రూట్స్.
అదే
ఇదంతా మళ్ళీ అదే దేనికి అదే రైస్ కుకింగ్ ఆయిల్ అది ఉంది చూసారా, అలాగా దేనికి అదే చెప్పాను కదా, అలాగున్నాయి. ఇది డైట్ నట్స్ అన్నీ అన్నీ దీంట్లోనే.
బాబాయ్ ఎక్కడ చాలా బాగుంది. మళ్ళీ దొరకరు.
అక్కడ నెంబర్ ఇచ్చి అలా రాశారు చూడండి, దాన్ని బట్టి మనం చూసుకుని అది ఏం కావాలన్నది మనం చూస్ చేసుకుని వెళుతూ ఉండొచ్చు. ఇక్కడ కుక్కర్లు అవి కూడా ఉన్నాయి. ఇంకా ఇంకా ఈ జార్లు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అది మళ్ళీ వేరే కుకింగ్ పాట్స్ అన్నీ రాసి ఉంది చూడండి అక్కడ. అది రకరకాల ముకుళ్ళు అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. స్టీల్ సామాన్లు అన్నీ, మట్టి పాత్రలు కూడా అమ్మేస్తున్నారు ఇక్కడ.
ఇదంతా వేస్తారు.
రకరకాల గరిటెలు అవన్నీ ఉన్నాయి ఇక్కడ, బాగున్నాయి.
తొంభై తొమ్మిది రాలే.
గార్డెనింగ్ టూల్స్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇవన్నీ ఎక్కడైనా ఉంటాయి రకరకాల గార్డెనింగ్ టూల్స్, గార్డెనింగ్కి సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయి.
అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. మట్టితో సైతం అన్నీ ఉన్నాయి. పెద్దవాళ్ళకి కూడా డైపర్స్ ఉంటాయి, చాలామందికి తెలియదు, అందుకే చెప్తున్నా. అవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా అంతే అయిపోయింది. బిల్డింగ్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడతో హైపర్ సూపర్ మార్కెట్ అంతా ఎండ్ చేసేద్దాం. ఓకేనా? బాయ్. మరి మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం.
ఇంకా వీళ్ళు వీళ్ళు ఖాళీగా లేరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you for watching. Bye.
దాదాపు
పైనుంచి అనమాట శిల్పకళా వేదిక హైదరాబాద్లో. ట్రాఫిక్ మాత్రం చాలా ఎక్కువ. ఎంత ట్రాఫిక్ ఉందంటే అంత ట్రాఫిక్ ఉంటుంది.
ఇప్పుడు ఇందాక
ఐక్య కూడా వచ్చింది.
ఇందాక
ఖాళీగా ఉంటున్నాయి చాలా.
రేపు మ్యామ్
డబ్బులు ఐదు కూడా ఖాళీగా ఉన్నాయి.
మీరు కొట్టారు.
వాళ్ళు లేక.
ఎన్నున్నాయా పక్కన.
ఫస్ట్ థింగ్ మ్యామ్ వాళ్ళ దగ్గర